పిల్లిని కూడా రూమ్లో వేసి కొడితే పూలు అవుతుంది సార్. మీరు భయపెట్టించి నిర్బంధం చేసి చేస్తా అంటే అది చదువుకున్న వ్యక్తి మెదడు ఖరాబ్ అయితే అది లైబ్రరీ ప్రాబ్లం కాదు, వ్యవస్థకే ప్రాబ్లం అవుతుంది.
వ్యవస్థకే ప్రాబ్లం అవుతుంది.
మీరు అంతగానో నిర్బంధం చేయాల్సిన అవసరం సార్. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మేము ఇదే లైబ్రరీలో ప్రతి ప్లకార్డు పెట్టినాం, ప్రతి నిరసన వ్యక్తం చేసినాం, ర్యాలీలు చేసినాం.
చేసింది మేము సార్.
సార్, కాళ్ళకు బురకలు కట్టుకొని ప్రతి ఊరు తిరిగినాం, ప్రతి తల్లిదండ్రులు బతిలాడినాం, ప్రతి ఊర్లో ప్రతి ఇంటి పక్కని చుట్టపొన్ని పక్క పొన్ని అందరిని అడిగి ఓటు వేయించుకున్నాం సార్. ఇప్పుడు ఊర్లో పోవాలంటే మాకు తలకు సిగ్గు అనిపిస్తుంది. ఊర్లో పోవాలి ఏరా ఇన్ని ఎదుగుతాను, గవర్నమెంట్ అయితే నీకు జాబ్ వస్తున్నావు కదా, ఇంకా ఇదేదో ఊర్లో తిరుగుతాను సిగ్గులేరా, పెళ్ళిళ్ళు పెరంటాల్లో వేంద్ర గడ్డాలు మిసాలు తిరుగుడేంద్రా అని
ఒక్కసారి ఇక్కడ మా తల్లి ఎట్లా ఎడుకున్నా ఒకసారి చూడండి సార్.
ఆ విధంగా మేము
ఒక్కసారి చూడండి సార్, మా తల్లిదండ్రులకి.
ఆ విధంగా మేము
ఎంత కష్టపడ్డాం సార్, మా మీద కేసు పెడతారు సార్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు.
ఎంత బాధ సార్, స్టేషన్ పిలుస్తున్నారు సార్ ప్రతిసారి. ఒక నిమిషం, ప్రతిసారి చిన్న నిరసన వ్యక్తం చేసుకుంటూ మన హక్కు సార్ అది, మన రాజ్యాంగం రచించి మన ఫండమెంటల్ హక్కు, మాకు కావాల్సిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాం.
మేము ఇంకోటి సార్, ఈరోజు
10 సెకండ్స్ చెప్పనా? 10 సెకండ్స్ మీ కొరకు ఇప్పుడు 40 కోట్ల బిల్డింగ్ శాంక్షన్ చేయించింది.
సార్, ఒక్క నిమిషం,
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడి వరకు
సార్, మా అన్ని కంప్లీట్ అయిపోయింది.
చెప్పండి.
ఆయన మీ పట్ల వ్యతిరేకంగా ఉన్నాడనంటే నాకు ఇప్పుడు చెప్పింది 40 కోట్ల బిల్డింగ్ ఒక 500 to 800 above అందరు స్పేసియస్గా కూర్చొని అంతర్జాతీయ
ఇప్పుడు అది అయ్యాక జాబ్ క్యాలెండర్ రాదా అన్న?
5 సంవత్సరాలు ఈడెందుకు కూర్చున్నావు సార్ మేము?
అది అయిపోయాక జాబ్ క్యాలెండర్ రాదా?
మమ్మల్ని మభ్యపెట్టి సంవత్సరం సంవత్సరం మా జీవితాలను దీన్నే కట్టుకుంటున్నాం. మీరు ఏమన్నారు సార్? కొంచెం 1 year 2 years government jobs అన్న, నా మాట 1 ఇయర్లో 2 years government jobs 1 year కాదు, 2 years అయిపోయింది. ఉద్యోగాలు కావాలి సార్, ఉద్యోగాలు కావాలని ఎవరన్నా సార్? ఉద్యోగాలు వద్దని ధర్నా చేసినారు, ఉద్యోగాలు కావాలని ఎవరు ధర్నా చేసినారు? అన్నం పెడతా అంటే తినమని అంటారు సార్. అన్నం వద్దంటారు ఎవడైనా? అన్నం వద్దంటే వాళ్ళు ఉంటారా? మీరు చెప్పారు సార్, మీరు రిహార్సల్ కూడా అవసరం లేదు. రెండు సంవత్సరాలు గడుస్తుంది సార్. రెండు బడ్జెట్లు నా మాట్లాడు సార్, ఆ రోజున సార్ మాట్లాడియలే.
ఉద్యోగాలు వేస్తలేరా?
సార్, నా మాట
నిమ్మలంగా మాట్లాడు, ఒక్కొక్కరు మాట్లాడరు, నిమ్మలంగా మాట్లాడు.
మీకంటే ఎక్కువ వాయిస్తో మాట్లాడగలను.
సార్, మీరు మాట్లాడగలరు. నా మాట
మీరు గెలవాలనుకున్న వాళ్ళలో మేము ఒకళ్ళం.
మీరు చెప్పినా నేను అన్నకి చెప్తా.
చెప్పండి సార్.
అన్న కాదు, ముఖ్యమంత్రి కాదు కాదు, ముఖ్యమంత్రి మీ నుంచి
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? అది ఒకటే చెప్పండి అంతే. వస్తుందా రాదా?
మీరు పదేళ్ళు ఏం చేసినా
అది ఒక్కటే విషయం. పదేళ్ళ ముచ్చట.
గొంతేంది?
మేము గెలవద్దా సార్? మేము వేరే రాష్ట్రం ఉందా, వేరే దేశం ఉందా?
పదేళ్ళ ముచ్చట.
అంటే నా మాట రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటికి బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి.
మీరు నిమ్మలంగానే మాట్లాడి ఎంత
ఒక నిమిషం, నేను చెప్పినా
ఓకే సార్.
రెండే రెండు క్వశ్చన్లు. ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ. ఈ రెండింటి విషయం చెప్పండి నాకు. జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ రెండు చెప్పండి.
అన్ని జాబ్స్ అన్నారు.
సార్, నేను చెప్పిన నా మాట వినండి సార్.
నేను కంక్లూడ్ చేయని.
సార్
నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా?
అయిపోయింది సార్.
మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము కూడా
మనోని చెప్పని.
ఆల్రెడీ 18 మంత్స్ కంప్లీట్ అయిపోయింది సార్. రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది. మీ టర్మ్ ఆల్రెడీ అయిపోయింది సార్. ఇంకా మీకు
ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్?
మాకు 1 ఇయర్ లో ఇస్తారని చెప్తే మేము నమ్మి, మనసా వాచ కర్మను నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని, చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీరు గెలవడానికి డిఫరెన్స్ జస్ట్ 2%, లెస్ దెన్ 2% డిఫరెన్స్ తోనే మీరు అధికారంలోకి వచ్చింది.
అది కారణం.
కానీ ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ 19 నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క, ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేరు. మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడట్లేదు. మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద
మీ మాట అట్లుంటది.
ఆయన కూడా గతంలో అదే మాట్లాడింది కదా.
మాట్లాడలేదు సార్.
ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే మాట్లాడింది గతంలో కూడా.
అడిగినంత మాత్రాన పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్టిన పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు? ప్లస్ మేము నిరుద్యోగ భృతి అన్నారు, మాకు 20 నెలలు అవుతుంది. ఒక్కొక్క 4 అంటే 80,000 చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగ 80,000 ఇవ్వాలి.
నా దగ్గరికి రా, నా అప్పు తీస్తా.
2.5 years అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ కూడా స్టార్ట్ ఉంది. నా మాట వినండి సార్, నా కంప్లీట్ అయిపోయాక మీరు చెప్పండి.
ఏ చెప్పేది గట్టిగా చెప్పకు, నిమ్మలంగా చెప్పు. ఏదో పెద్ద నిమ్మలంగా చెప్పు.
ఎలక్షన్ మరి ఆ విధంగా మీరు వెళ్ళిపోతాం, మీరు ఆ విధంగా మీరు ఉంటా ఉన్నారు, కానీ మాకు ఆ నమ్మకం లేదు, వెళ్ళిపోతాను భయంతో నేను ఇంతమంది
ఆడిపోతా నేను మీతో నమ్మకం లేదు, మొత్తం చెప్పు.
సరే కంప్లీట్ చేయండి సార్.
ఓకే సార్.
ఇంకో 2.5 years అయిపోయింది సార్. 1 ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. 2 years అయిపోయింది, 1 ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ రాలే, మా నోటిఫికేషన్స్ రాలే. మేము ఇక్కడే ఉన్నాం. మీరు ఎంత ఇంటర్నేషనల్ కాదు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కట్టినా మమ్మల్ని ఈయన కూర్చొని పెడతారు తప్ప దాని ఉపయోగం లేదు.
ఏజ్ బార్ అవుతుంది.
ఏజ్ బార్ అయిపోతుంది. పోనీ మీరు అది చేసినా అంటే అది పెద్ద ఫెసిలిటీ కూడా పెద్ద ఏం లేవు ఈడ. మా సఫరింగ్ మేము ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. మాకు కావాల్సింది నోటిఫికేషన్ సార్. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే మా నోటిఫికేషన్ వస్తే అన్నది మాకు ఆలోచన లేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా జనరల్ ఎలక్షన్ దాకా మళ్ళీ 2020-28 దాకా మమ్మల్ని గుంజుద్ది, ఇన్న కూర్చుండే పెడుతుంది. మాకు వయసులు 31, 30, 35 సంవత్సరాలు ఉన్నాయి సార్ ఒక్కొక్కరం. అందరం డిగ్రీలు పీజీలు అయిపోయి 4 సంవత్సరాలు అవుతున్నాయి. మేము ఎన్ని సంవత్సరాలు ఇక్కడ కూర్చొని ఉండాలి? ఇప్పుడు ఎలక్షన్ కూడా వస్తే మళ్ళీ సర్పంచ్ తెస్తే వరుసగా ఇంకా ఒకటే డ్యూటీ ఉంటుంది మీకు. ఆ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిహెచ్ఎంసీ, బైపోల్ ఇవన్నీ వేసుకుంటూ పోతా అంటారు. ప్లస్ మమ్మల్ని మళ్ళీ 27, 28 దాకా గుంజి మళ్ళీ 27, 28 మళ్ళీ ఆగమాగ మళ్ళీ ఎన్ని రిలీజ్ చేస్తారు. మళ్ళీ మేము మళ్ళీ మాకు టైం కావాలి, గ్యాప్ కావాలి, మళ్ళీ కూడా చేస్తాం.
చెప్పు. ఇప్పుడు మనం వేసిన 52,000 ఉద్యోగాలు
ఎప్పుడు వేసిరా?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.